2024 బడ్జెట్లో పలు కీలక నిర్ణయాలు. 2047 నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ క్రమంలో పలు రంగాల్లో సాధించాల్సిన పురోగతిని లక్ష్యాలు చేసుకుంది. తమ వంతుగా 2047 కల్లా అందరికీ బీమా అందేలా చర్యలు తీసుకోవాలని బీమా నియంత్రణ అభివృద్ధి ప్రాధికార సంస్థ ప్రణాళికలు అయితే రూపొందిస్తుంది. అందుకు దన్నుగా నిలిచేందుకు బడ్జెట్లో కీలక చర్యలు అయితే ఉండాలని పరిశ్రమ వర్గాలు అయితే సూచిస్తున్నాయి. తొలిసారి ఆరోగ్య బీమాకు పన్ను మినహాయింపు. ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న భారత్లో అందరికీ కనీస ఆరోగ్య బీమా కవరేజ్ ఉండటం లేదు. అందుకు అనుగుణంగా ప్రజలకు బీమా పాలసీని తీసుకెళ్లేందుకు పలు ప్రోత్సాహకాలు ఇవ్వాల్సి ఉంది. తొలిసారి ఆరోగ్య బీమా తీసుకునే వారికి మొదటి ఏడాది ప్రీమియంపై పూర్తి పన్ను మినహాయింపు ఇవ్వాలని పరిశ్రమల వర్గాలు కోరుతున్నాయి. సెక్షన్ 80D కింద ఇచ్చే రాయితీకి ఇది అదనంగా ఉండాలని కూడా తెలిపాయి. రెండో సంవత్సరం నుంచి దశల వారీగా దీన్ని 80D పరిధిలోకి తీసుకురావాలని విజ్ఞప్తి చేశాయి. మరోవైపు కంపెనీలకు ప్రోత్సాహకాలు ఇవ్వడం ద్వారా బీమా తీసుకునే వారి సంఖ్య పెరగొచ్చని పలువురు అయితే చెబుతూ ఉన్నారు. అవుట్ పేషెంట్ చికిత్సకు సైతం బీమా వర్తించే ఉత్పత్తులు తీసుకురావాలని కూడా అవసరం ఉందని చెప్పేసి అన్నారు. GST మినహాయింపిస్తేనే అలాంటి ప్రోత్సాహకాలు అయితే బయటకు వస్తాయని చెప్తున్నారు. అయితే వాహన బీమా పునరుద్ధరణకు రాయితీ కూడా. భారత్లో ప్రతి వాహనానికి బీమా తప్పనిసరి. కనీసం థర్డ్ పార్టీ కవరేజ్ అయినా ఉండాలి. కానీ ఇప్పటికీ 50% వాహనాలకు ఇన్సూరెన్స్ లేదు. అందుకు నిర్లక్ష్యం, పాలసీల అధిక ధరలు, ఇలా పలు కారణాలు అయితే ఉన్నాయి. అలాంటి వారందరినీ బీమా పరిధిలోకి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. పాలసీని పునరుద్ధరించే వారికి ఒకసారి పూర్తిగా పన్ను మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి పరిశ్రమ వర్గాలు అయితే సూచిస్తున్నాయి. ఇక ప్రాపర్టీ ఇన్సూరెన్స్ తీసుకునేలా. భారత్లో ప్రాపర్టీ ఇన్సూరెన్స్ తీసుకునే వారి సంఖ్య చాలా తక్కువ. భూకంపాలు, వరదలు, కొండ చర్యలు విరిగిపడటం లాంటి ప్రకృతి విపత్తుల సమయంలో ఇల్లు సహా ఇతర ఆస్తులకు బీమా ఉంటే ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ తరహా ఇన్సూరెన్స్లు విస్తరించడం కోసం ప్రభుత్వం బడ్జెట్లో ప్రోత్సాహకాలు ప్రకటించాలని పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి. 25,000 వరకు ప్రీమియంపై పన్ను రాయితీ ఇవ్వాలని కోరాయి. పలు ఇల్లు విక్రయించేటప్పుడు బీమాను అందులో భాగం చేసేలా స్థిరాస్తి నియంత్రణ సంస్థ రేరాకు కూడా మార్గదర్శకాలు అయితే జారీ చేయాలని సూచిస్తున్నారు. ఇక LTA కిందకు ప్రమాద బీమా. ఈ మధ్యకాలంలో విమాన సర్వీసులు ఆలస్యం, రద్దు ఎక్కువైంది. 2023లో దేశీయంగా విమానాల ఆలస్యం వల్ల 22.5 లక్షలు రద్దు కారణంగా 2.84 లక్షల మంది ప్రయాణికులు ప్రభావితమయ్యారు. అందువల్ల వారికి ఎంతో కొంత నష్టం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రయాణ బీమాపై చెల్లించే ప్రీమియానికి లీవ్ ట్రావెల్ అలవెన్స్ కింద పన్ను రాయితీ ఇవ్వాలని వాదన కూడా ఉంది. ఫలితంగా చాలామంది బీమా తీసుకునేందుకు ముందుకైతే రావచ్చు. ఇక చిన్న వయసులోనే బీమా తీసుకునేలా యువకులను అయితే ప్రోత్సహించాలని పరిశ్రమ వర్గాలు అయితే భావిస్తూ ఉన్నాయి. అందుకోసం 30 ఏళ్ల కంటే తక్కువ వయసున్న వారు పాలసీ తీసుకుంటే వారి ప్రీమియంలో రాయితీతో పాటు ప్రత్యేక పన్ను మినహాయింపు సదుపాయం కల్పించాలని కోరుతున్నాయి. అలాగే డిజిటల్ వేదికగా పాలసీ తీసుకునే వారికి ప్రత్యేక తగ్గింపునిచ్చేలా కూడా కంపెనీలు అయితే ప్రోత్సాహకాలు ఇవ్వాలని సూచిస్తున్నాయి అన్నమాట. సో ఈ విధంగా 5 కీలక అంశాలను అయితే ప్రకటించడం జరిగింది, ప్రకటించబోతున్నారు మనకి బడ్జెట్లోని. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.